జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి, సమస్యకై చర్చించి, సమస్యపై సమర భేరి మోగించిన సేన
జనసేన.
పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన,
పోరాడే మన జనసేన.
జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. స్వపక్షము కాదంటూ, విపక్షము కాదంటూ,
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
దేశానికై పగలు రేయి పాటుపడుతూ సేవ చేయు జనసేన,
సేవ చేయు మన జనసేన.
జనమే.
ఇక్కడికి ఇచ్చేసిన జనసేన నాయకులకు, జన సైనికులకు, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని, జనంలోకి జనసేన అనే కార్యక్రమాన్ని మనకి ఉంగుటూరు నియోజకవర్గం, ఉంగుటూరు మండలం నాచుగుంట గ్రామంలో ఎంతో అద్భుతంగా ఇక్కడ ఉన్న జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, అలాగే మన తెలుగుదేశం నాయకులు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఏదైతే మన నాయకులు కోరుకుంటున్నారో, మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారో, అదే విధంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ప్రతి ఇంటికింటికి మనం తిరిగి ఇంత అద్భుతంగా వైఎస్ఆర్సీపీని ఓడించడానికి అందరం కంకణం కట్టుకుని ఉన్నట్టుగా గ్రామ ప్రజలందరూ కనిపిస్తున్నారు. అలాగే మనం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ చెప్పింది ఒకటే, ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది, ఈ డ్రైనేజ్ను మటుకి మీరు త్వరితగతిన బాగు చేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం గ్రామంలో మొట్టమొదటిగా చాలా కూడా ఉద్యోగాల అవకాశాలు వచ్చి ఇక్కడ అందరికీ కూడా ఆదాయం పెరిగి ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఈ దుర్మార్గ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని మనందరినీ కూడా అణిచివేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉండగా మన తలసరి ఆదాయం కూడా తగ్గిపోయి రాష్ట్రంలో అట్టడుగున ఉండి ఏటట్టు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మనం రాబోయే తరాలకి మన భవిష్యత్తు బాగుండాలంటే మనకి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నేను ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే మీ గ్రామానికి కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. మన అందరం కూడా కలిసిమెలిసి ఈ వైఎస్ఆర్సీపీని ఓడించి రాబోయే జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మన అందరం సిద్ధంగా ఉండాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత. Hello AP, hello AP, hello AP.
జై బోలో జనసేన, జనసేన, జై బోలో, జై బోలో జనసేన, జనసేన, జనసేన.